మార్కు సువార్త 11వ అధ్యాయము 2వ వచనంలో యేసు ప్రభు వారు తన శిష్యులను పిలిచి, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనపడుతుంది, దానిని విప్పి తోలుకుని నా ఎదుగు తీసుకురండి అని చెప్తాడు ప్రభువారు. అయితే దీన్ని ఎందుకు విప్పుతున్నారని చెప్పి మీరు మిమ్మల్ని ఎవరైనా అడిగితే, ఇది ప్రభువుకు కావలసి ఉన్నదని చెప్పి మీరు చెప్పండి అని చెప్పి ప్రభువారు శిష్యులను పంపిస్తాడు. అక్కడ కట్టబడి ఉన్నటువంటి ఆ గాడిద ఎవరికి సాదృశ్యంగా ఉందంటే, పాపము చేత బంధించబడిపోయినటువంటి మానవులకు సాదృశ్యంగా ఉన్నది. అపవాది చేత ఎవరైతే బంధించబడిపోయి ఉన్నారో, కట్టబడిపోయి ఉన్నారో, త్రాగుడు చేత, దుర్వ్యసనాల చేత, జారత్వం చేత, వ్యభిచారం చేత ఎవరైతే సాదృశ్యంగా ఉన్నారో వారందరికీ సాదృశ్యంగా ఉన్నది. దేవుడు వారిని విడిపించాలని కోరుకుంటున్నాడు.